హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర నాన్న కోసిన నేతి బీరకాయలతో అమ్మ చేసిన నేతి బీరకాయ టమాటా పచ్చడి అనమాట. ఈ సిటీస్లో ఉండి ఎంత టేస్టీ రెసిపీస్, బిర్యానీస్ తిన్నా, స్వీట్స్ తిన్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ చేత్తో పచ్చడి చేసి పెట్టినా, అన్నంలో కారం వేసి నూనె వేసి పెట్టినా కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే మా ఇంటి దగ్గర ఉన్న నేతి బీరకాయ చెట్ల దగ్గర అయితే కాయలు కాసినాయి అనమాట. సో వాసానికి కట్టి కర్రను కట్టి కోసాడనమాట మా నాన్న నేతి బీరకాయలు. ఇవి సంవత్సరానికి ఒక్కసారైనా తినాలని అంటారు. మాకు అయితే నోములు, కార్తీక నోములు ఉంటే కంపల్సరీ కార్తీక సోమవారాల్లో తింటారనమాట. సో ఇది నేతి బీరకాయ రెండైతే కోసాము. సో ఊరు వెళ్తే ఎంతో బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. హాలిడేస్ వచ్చినప్పుడల్లా నేను ఊరు వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానన్నమాట. ఇక్కడ ఉన్న సిటీ లైఫ్స్లో బిజీ బిజీగా ఉంటూ అప్పుడప్పుడు సంక్రాంతికి దసరాకి కాకపో కాకుండా ఇంకా టూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు ఊరు వెళ్ళి వస్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. టెన్షన్స్ అన్నీ కూడా పోతాయి. సో ఇంకా మేము పచ్చడి ఎలా చేసామనేది అయితే చూసేద్దాం పదండి. అమ్మ దగ్గరికి వెళ్తే వంట అమ్మ చేస్తుంది కానీ కటింగ్ సెక్షన్ మాత్రం మొత్తం నాదే. ఇక్కడ వచ్చేసి రెండు నేతి బీరకాయలు అని చెప్పాను కదా, అవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మూడు టమాటాలు అలాగే ఈ పచ్చిమిరపకాయలు కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంకా పచ్చడి చేసే డ్యూటీ అయితే మాత్రం మా అమ్మదే. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువ ఉంటాయి కదా, ఇవి కారం తక్కువ ఉన్నాయి అందుకే కొంచెం ఎక్కువ తీసుకున్నాము. ఈ పచ్చిమిరపకాయల్లో కొంచెం నూనె వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ జార్లోకి పెట్టేసుకొని పక్కకి అదే ఆయిల్లో నేతి బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ నేతి బీరకాయ ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. నేతి బీరకాయ ముక్కల్లో బాగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఈ బీరకాయ ముక్కల్లో ఒక స్పూన్ వరకు కల్లుప్పు వేసుకుని చక్కగా మగ్గ పెట్టుకోవాలి. ఇవి మగ్గేలోపుగా దీంట్లో చింతపండు యాడ్ చేయాలి కదా, సో కొద్దిగా చింతపండుని అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా వచ్చేసాయి కదా బీరకాయ ముక్కల్లో. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ముందుగా మూడు టమాటాలను కట్ చేసి పెట్టాను, ఆ ముక్కల్ని కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత ఇందాక చింతపండు తీసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం నీళ్ళల్లో వేసేసి కడిగేసుకుని దాన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకుంటే చక్కగా మొత్తం కలిసి మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఆల్మోస్ట్ మగ్గిపోయింది. మిక్సీలో మొత్తంగా వేస్తే చింతపండు అక్కడ ఉండిపోయి నలగదనమాట. సో మా అమ్మ ఏం చేస్తుందంటే కొంచెం చింతపండుని ముందే పచ్చిమిరపకాయలతో పాటు వేసేసి అందులో వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఫస్ట్ ఒక రౌండ్ కొట్టేస్తుంది అనమాట. తర్వాత బీరకాయ ముక్కల్ని కాస్త చల్లారి పెట్టేసుకుంటే తర్వాత చల్లారిన బీరకాయ టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా మిక్సీ చేసేసుకుంటే నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. యాక్చువల్గా మా అమ్మాయితో రోట్లో చేస్తానమాట, మేమందరం ఉన్నాం కదా, మొత్తానికి పని అయితే అవ్వదన్ను, సో అందుకని త్వరగా అయిపోతుందని మిక్సీలో అయితే చేస్తాం అనమాట ఈరోజు. సో ఈ విధంగా నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వేడివేడిగా గారెలు చేసింది అనమాట. పక్కనే గారెల్లో ఈ నేతి బీరకాయ పచ్చడి నంచుకుని తింటే ఆహా ఎంత బాగుంటుందో, చాలా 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 రుచిగా ఉందనమాట. సో మీకు కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you, thank you so much, thank you so much for watching.